ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పై మూడవ శ్లోక వివరణ. భాషారూపా బృహత్సేన భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరీ శోభనా సులభా గతి. ముందుగా భాషారూప అంటే భాష యొక్క రూపంగా ఉన్నది. మనసులోని భావాలను నిర్దిష్టమైన పద్ధతిలో వ్యక్తం చేయడానికి అవసరమయ్యే దాన్ని భాష అంటారు. ఏ విధమైన భాషకైనా ఇదే ధ్యేయం. కాబట్టి ప్రపంచంలో ఎన్నో రకాల భాషలున్నా ఆ అన్ని భాషల రూపంలో ఉండేది అమ్మవారే అని గ్రహించాలి. భాషా రూపంలో ఉండే మన భారతీయ వాంగ్మయం యొక్క ప్రణాళిక ఈ క్రింది విధంగా ఉంటుంది. ఓం నుండి సో హం అక్షరాలు విడివడితే ఆ రెంటిలో సో నుండి అక్షరాలు, పదాలు, వ్యాక్ వాక్యాలు వ్యక్తమవుతాయి. హం నుండి అర్థాలు, తాత్పర్యాలు, ఆమ్నాయాలు, శాస్త్రాలు, సాంఖ్యాది యో యోగాలు వ్యక్తమవుతాయి. ఇది కేవలం స్థూలంగా ఉండే విశ్లేషణ మాత్రమే. ముఖ్యంగా సంస్కృత ప్రాకృత భాషలే రూపంగా కలది. అమ్మవారిని కొందరు సంస్కృత భాషలో, కొందరు తెలుగులో, మరికొందరు హిందీలో, ఈ రకంగా రకరకాల భాషల్లో ఆమెను స్తుతిస్తారు. అన్ని భాషలు ఆమెవే. పరమేశ్వరి మాతృకావర్ణ రూపిణి. అకారాది క్షకారాంతము అక్షరాలన్నీ పరమేశ్వరిమయం. భాష అంతా ఈ అక్షరాలతోనే ఉంటుంది. భాషల యందు భేదం ఉన్నప్పటికీ వాటి ఉపయోగం ఒక్కటే. పరమేశ్వరికి భాషాభేదం లేదు. అన్ని భాషల రూపము ఆమె. అందుకే భాషారూప అనబడుతుంది. తర్వాతి నామం బృహత్సేన అంటే అపారమైన చతురంగ బలం కలది, సేనా సమూహము కలది. సంకల్ప మాత్రం చేతనే సేనలను ఆవర్భింపచేయునది. పరమేశ్వరి వేదమాత. వేద మంత్రాలన్నీ పరివారమై ఆమెను స్తుతి చేస్తాయి. దేవీ భాగవతంలో చతుర్వేదాలు రూపుదాల్చి ఆ పరమేశ్వరిని స్తుతి చేస్తున్నాయి. సప్తకోటి మంత్రాలు ఆమెను ఆమ్నాయ దేవతల రూపంలో స్తుతి చేస్తున్నాయి అని చెప్పబడింది. కాబట్టి పరమేశ్వరి అనంతసేన వాహిని కలది. అందుచేతనే బృహత్సేన అని చెప్పబడుతుంది. గొప్పదైన సేన గలది అని అర్థం. అమ్మవారికి ఉండే చతురంగ బల సైన్యాల గురించి భండాసుర వధకు సంబంధించిన నామాలున్న ప్రథమ భాగంలో విపులంగా వివరించబడింది. ఇవి భౌతిక బల ప్రదర్శనకు, జ్ఞాన దర్శనానికి సంబంధించిన వివరాలు. అనంతములైన వేదాల్లోని ఋక్, సామ, యజుస్సులు తదితర మంత్రాలన్నీ జ్ఞాన స్వరూపిణి, భాషారూపిణి అయిన అమ్మవారికి సంబంధించిన జ్ఞాన సంకేత సేనావాహిని క్రిందకే వస్తాయి. బృహత్తరమైన సేన కలది అని ఈ నామానికి అర్థం.
తర్వాతి నామం భావాభావ వివర్జిత అంటే ఉండడము ఉండకపోవడం అను రెండు స్థితులచే విడువబడినది అని అర్థం. ఉండే స్థితిని భావమని, ఉండకుండా ఉండే స్థితిని అభావమని అంటారు. ఉండకుండా ఉండటం ఏమిటి? ఇది కూడా ఒక స్థితేనా అని అనిపించవచ్చు. అవును, ఇది కూడా ఒక స్థితే అన్నమాట. ఈ ఉండకుండా ఉండే స్థితి అంటే అభావం. ఒక రకం కాదు, నాలుగు రకాలుగా ఉంటుందని కూడా తార్కికులు చెప్తున్నారు. వాటి పేర్లే ప్రాగ్భవం అంటే ప్రాక్ ప్లస్ అభావం, ధ్వంసాభావం అంటే ధ్వంస ప్లస్ అభావం, ఇలాగే అన్యోన్యాభావం, అత్యంతాభావం అంటే ఒక వస్తువు తయారు కాక పూర్వము ఆ వస్తువు ఉండని స్థితిని దాన్ని ప్రాగ్భావం అంటారు. ఒక వస్తువు పూర్తిగా నాశనమైపోయిన తర్వాత ఆ వస్తువు ఉండని స్థితిని ధ్వంసాభావం అంటారు. ఒక వస్తువు ఇంకొక వస్తువులాగా ఉండలేని స్థితి అన్యోన్యాభావం అంటారు. ఇంకొకటి, బిడ్డలు పుట్టడానికి వీలు లేని వారికి పుట్టిన బిడ్డలాంటి అంటే అసలు ఉండటానికే అవకాశం లేని ఆ వస్తువు స్థితిని అత్యంతాభావం అంటారు. ఈ రకంగా ఈ భావాభావాలు సూచించే ఉండడం ఉండకపోవడం క్రింద ఉండేవారికి కానీ పైనుండి చూచేవారికి అర్థరాహిత్యంగా అనిపిస్తాయి. భావాభావ స్థితులకు అతీతమైనది అని ఈ నామానికి అర్థం చెప్పాలి. తర్వాతి నామం సుఖారాధ్య అంటే ఏ రకమైన నిష్టలు నియమాలు లేకుండా ఆరాధింపతగినది అమ్మ జగన్మాత. పరమేశ్వరుని చాలా సులభ రీతిలో ఉపాసించవచ్చు అని కూర్మ పురాణం చెప్తోంది. అంటే ఉపవాసాలు మొదలగున వాటి ద్వారా శరీరాన్ని కష్టపెట్టనవసరం లేదు, మడి ఆచారాలు ఏమీ లేవు. ఈ రకంగా సుఖంగా సేవించబడేది. మామూలుగా పూజా విధానంలో వాడే పత్రం, పుష్పం, ఫలం, తోయం మొదలగునవన్నీ భావన మాత్రం చేతనే సమర్పించవచ్చు. వివిధ రకాలైన సంభారాలు అవసరం లేదు. అందుచేత పరమేశ్వరి సుఖారాధ్య అనబడుతోంది. హైరాణ పడకుండా పెద్ద ఎత్తులో పూజాదిక ద్రవ్యాలు, ఇతర బాహ్య పటాటోపాలు కూడా అవసరం లేకుండానే మానసికంగా భావనా మాత్రంగా అంతర్యాగ విధానంలో హాయిగా ఆరాధించినా కూడా ఆనందపడి అమ్మవారు అనుగ్రహిస్తుంది. అమ్మవారికి కావలసింది త్రికరణ శుద్ధి, ఆత్మ సమర్పణ బుద్ధి, అంతేకాని ఆడంబరాలు ఆర్భాటాలు కానే కాదు. సుఖంగా ఆరాధించబడినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శుభకరి అంటే శుభాలను చేకూర్చేది, పుణ్యాన్నిచ్చేది, అంటే భక్తులకు ఎల్లవేళలా మంచినే చేసేది.
సకల శుభాలను మంగళకరములను చేయున్నది. అత్యంత శుభకరమైన మోక్షాన్ని ప్రసాదించేది. దేవీ భాగవత శ్రవణ ఫలాన్ని వివరిస్తూ సంతానహీనులకు సంతానం కలుగుతుంది, ధనహీనులకు సంపద కలుగుతుంది, విద్యార్థులకు విద్య వచ్చి ఎనలేని కీర్తి కలుగుతుంది అని చెప్తున్నారు. ఈ రకంగా పరమేశ్వరుని అర్చించిన వారికి లభిస్తుంది కాబట్టి ఆమె శుభకరి అనబడుతుంది. అందరికీ ఒకే రకమైన కావలసినవి ఉండవు. అందరూ ఒకే రకంగా కోరుకోరు. కోరుకునే వాటిలో కూడా ఏవి తమకు శుభాన్ని చేకూరుస్తాయో కూడా తెలియకుండా అవసరమైన వాటిని కోరుకోవచ్చు. వాళ్ళు అలా కోరినా అమ్మవారు వారికి శుభం జరిగేవే ఇస్తుందన్నమాట. అశుభాలను ఆపదలను తప్పిస్తుంది. అయితే మనకు వచ్చే అశుభాలే తెలుస్తాయి కానీ తప్పిన అశుభాలు తెలియవు. శుభాలను కలుగచేయడమే కాదు, తన భక్తుల చేత శుభమైన పనులను కూడా చేయిస్తుందని ఈ నామం తెలియజేస్తోంది. తర్వాతి నామం శోభన సులభాగతి. అంటే శోభనములైన వాటిని అంటే పురుషార్థములను పొందుటకు సులభమైన మార్గమైనది. ఏవి ప్రతి మనిషికి అవసరమో వీటిని క్రమమైన రీతిలో పొందితే చిట్ట చివరకు ముక్త సంగులై జీవిత ధ్యేయాల్ని పొందుతారో వాటిని శోభనములు అంటారు. అవే ధర్మార్థ కామ మోక్షములు అనే పురుషార్థాలు. వీటిని పొందడంలో సులభమైన మార్గంగా ఉండేది అమ్మవారి ఆరాధనే. మోక్ష మార్గం కట్ కష్టసాధ్యం కాదనమాట, సులభమైంది. ఇది అమ్మవారి కటాక్షానికి సంబంధించింది. ఆత్మసమర్పణ బుద్ధులకు అది సులభమే. ఆదిశంకరులు అపరాధ క్షమాపణ స్తోత్రంలో ఇలా చెప్పారు. ఏమని? తల్లికి చెడు చేసే చెడ్డ పుత్రుడు ఉండవచ్చేమో కానీ కొడుక్కి చెడు చేసే తల్లి మాత్రం ఉండదు అని దీని అర్థం. అందుకే అమ్మవారు సులభాగతి. ఈ విషయం తెలిసిన వారు సులభే వహ్నివల్లభ అంటే సులభే స్వాహ అని మంత్రాన్ని ఉచ్చరించి ఒత్తివేసి ఆవునేతితో దీపం వెలిగించి మంచి గంధ పరిమళాన్ని ప్రసరింపచేసి అమ్మవారిని ధ్యానిస్తే మనలో దుర్బుద్ధి పుట్టనంత వరకు అన్నీ అమ్మవారు మనకు చేసి పెడుతుంది. అయితే మన జీవితము నీతివంతమై ఉండాలి అని, అప్పుడే మనకు అవన్నీ అమ్మవారు మనకు అనుగ్రహిస్తుందన్నమాట. శోభనులైన సువాసినులచే సులభంగా పొందబడినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.